ద్విత్వాక్షర పదాలు. ద్విత్వాక్షరం అనగా ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒత్తు వచ్చి చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాము. ద్వి అనగా రెండు, అంటే ఒక హల్లు రెండు సార్లు పునరావృతం అవ్వడం అన్నమాట. ఇక్కడ ముక్క అనే పదంలో కాకి కావత్తు వచ్చి చేరింది. ఇట్లా అదే ఒత్తు రావడాన్ని ద్విత్వాక్షరం అంటారు. ముక్క, చెక్కిలం, బొక్కెన, లగ్గం, అగ్గి, ముగ్గు, ముచ్చట, నిచ్చెన, పిచ్చుక, బుజ్జాయి, గజ్జెలు, బుజ్జి మేక. గట్టు, చెట్టు, పెట్టె, గడ్డపార, బుడ్డి, వడ్డెర, అత్తరు, బత్తాయి, సుత్తె, ముద్ద, మిద్దె, సద్దిమూట, ఎద్దు, కన్ను, జున్ను, వెన్నెల, పప్పు, పప్పు, నొప్పి, బొప్పాయి, అబ్బాయి, మబ్బు, బొబ్బలు, మబ్బు, కొమ్మ, అమ్మాయి, జమ్మి, నెయ్యి, గొయ్యి, వెయ్యేళ్ళు, వెర్రి, గొర్రె, జుర్రు, పల్లకి, వెల్లి, మల్లెపూలు, దువ్వెన, తుస్సు, లెస్స, కస్సుబుస్సు, పళ్ళెం, గొళ్ళెం, చక్కని చుక్క, చెట్టు కొమ్మ, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కన్నబిడ్డ, చెక్క ముక్క, వెన్న ముద్ద, ఎర్రని పువ్వు, తియ్యని బెల్లం, కమ్మని నెయ్యి, బచ్చలి పప్పు, బొట్టు పెట్టె, అన్నెం పున్నెం, పచ్చని చెట్టు, చెత్తబుట్ట. ఇలా అదే అక్షరానికి అదే అక్షరం యొక్క ఒత్తు వచ్చి చేరడా చేరిన పదాలను ద్విత్వాక్షర పదాలు అంటారు.